మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే vlog మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నిన్న నైట్ అయితే మొత్తం గచ్చులన్నీ కడుక్కున్నాను కదండి. ఇంకా మార్నింగ్ అయితే కడుక్కునే పని అయితే ఏమీ లేదనమాట. జస్ట్ బయట అయితే తుడుచుకున్నాను. ఇప్పుడు నేను మొక్కలకి నీళ్ళు కూడా వేసుకున్నానండి. ఇంకా తులసమ్మకి అయితే స్నానం చేసిన తర్వాత వేసుకున్నాను. నార్మల్గా మార్నింగ్ కడిగేటప్పుడు అయితే పైప్తోని మొక్కలకి వేసేస్తానండి. ఇంక ఈ గట్టు మీద ఉండే మొక్కలకైతే మాత్రం నార్మల్గా నేను తడిగుడ్డ అది పెడతాం కాబట్టి డొక్కుతోనే నీళ్ళు వేస్తాను అనమాట. ఇంకా గచ్చులు కడుక్కునే పనులు అవి రోజు లేవు కాబట్టి ముందు దేవుడి మూల అయితే కొంచెం శుభ్రం చేసుకున్న తర్వాత పెట్టుకోవాలండి. బయట అయితే అంతా నీట్గా కడిగి తడిగుడ్లు అవి రోజు క్లీన్గా పెట్టుంటాయి కాబట్టి ముందైతే నేను తులసమ్మ దగ్గర దీపారాధన చేసేసుకుంటాను అనమాట. చేసుకున్న తర్వాత అత్తయ్య దగ్గర పెట్టుకొని అప్పుడు దేవుడి గదిలోనైతే చేసుకుంటానండి. ఇదిగోండి ఇక్కడ కూడా జస్ట్ రోజు ఈ గ్లాస్ మీద అయితే వాటర్ జస్ట్ చిలకరిస్తాను. అది కొంచెం నీట్గా తుడిచేసిన తర్వాత అయితే దీపం పెట్టేసుకుంటానండి. ఏ రోజుకి ఆ రోజు తుడుచుకొని పెట్టుకున్నాం అనుకోండి కొంచెం గ్లాస్ అది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా దేవుడి మూల అయితే నేను క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. రోజు అయితే ఈ కిందని తుడుచుకొని నేను తడిగుడ్డ అయితే పెట్టుకొని దీపం పెట్టేసుకుంటానండి. ఇంకా ఆ పైన గట్టు మీద అయితే మాత్రం నా దగ్గర ఒక క్లాత్ ఉందన్నమాట, దాంతో క్లీన్ చేసుకుంటాను. ఇంకా మొత్తం దేవుడి ఫోటోలు మొత్తం అన్నీ అయితే మాత్రం ఎవ్రీ అమావాస్యకి నేను క్లీన్ చేసుకుంటానండి. విగ్రహాలన్నీ కడుక్కోవడం అవన్నీ ఎప్పుడైనా నాకు ధూళి పట్టినట్టు అనిపిస్తే మాత్రం ఫొటోస్ని శనివారం శనివారం అయితే జస్ట్ తుడుస్తాను. విగ్రహాలు క్లీనింగు డీప్ క్లీనింగ్ అయితే మాత్రం కంపల్సరిగా నేను అమావాస్య రోజే చేసుకుంటానన్నమాట. నా వీడియో చూసే వాళ్ళకైతే నేను చాలాసార్లు చెప్పానండి. అలాగే నేను ఉప్పు దీపం పెట్టుకుంటాను కదా, ఆ ఉప్పు దీపాన్ని కూడా నేను ప్రతి అమావాస్యకి ఆ ఉప్పునైతే చేంజ్ చేసుకొని ఉప్పు వేసుకున్నది మట్టిది నా దగ్గర ఉందండి, ప్రమిద లాంటిది పెద్దది. దానికైతే మళ్ళీ పసుపులు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను. పెట్టుకొని మళ్ళీ కొత్తగా ఉప్పునైతే వేసుకుంటానండి. వేసుకొని మళ్ళీ అమావాస్య వచ్చే వరకు అయితే దాన్ని అలాగే ఉంచుతాను అనమాట. దీపం వెలిగించేటప్పుడు మాత్రం కింద ఒక చిన్న పళ్ళాన్ని పెట్టుకున్నాం అనుకోండి, నెల రోజులైనా సరే ఒక్కొక్కసారి అయితే పాడవకుండా ఉంటుందండి ఉప్పు. ఇంకా ప్రియాంక అయితే నన్ను అక్క గణపతిది స్తోత్రం అయితే చెప్పక్క అని అడిగింది. ఇంక అందుకని చెప్పి ఈరోజు గణపతి స్తోత్రం అయితే నేను చెప్తున్నానండి. కైలాసే పర్వతే రమ్యే శంభుం చంద్రార్ధశేఖరం షడాంనాయ సమాయుక్తం ప్రపంచనాగకన్యక దేవేశ పరమేశాయ సర్వశాస్త్రాజ్ఞపారగః ఉపాయ మృణాసస్య కృపాయ వద సాంప్రయాత్ సమాకృష్టం త్వయా భద్రే లోకానాం హితకామ్యాయ తత్సర్యం సంప్రవక్ష్యామి సావధానవధారయః.
అస్య శ్రీ రుణహ్రస్తు గణపతి స్తోత్రమంత్రస్య సదాశివ ఋషిః అనుష్టచంద్రः శ్రీ రుణహ్రస్తు గణపతిర్దేవతः గౌం బీజం గం శక్తిం గౌం కీలకం సకల రుణనాశనే జపే వినియోగః. ఓం గణేశః రుణచ్చిందిః వరేణ్యం హుం నమ ఫట్ ఇతి కరహృదయాదిన్యాసः. సింధూరవర్ణం త్రిభుజం గణేశం లంబోదరం పద్మదలే విశిష్టం బ్రహ్మాదిదేవ్యైः పరిసేవ్యమానం సిద్ధైర్యుతం తం ప్రణమామి దేవः. సృష్టాదో బ్రాహ్మణోస్తమ్యక పూజితः ఫలసిద్ధయేః సదైవ పార్వతీపుత్రः రుణనాశం కరోతు మే. త్రిపురస్య వధాత్ పూర్వం శంభునా సమ్యగర్చితः సదైవ పార్వతీపుత్రः రుణనాశం కరోతు మే. హిరణ్యకశ్యస్వాదీనాం వధార్థే విష్ణునార్చితः సదైవ పార్వతీపుత్రः రుణనాశం కరోతు మే. మహిషస్య వధే దేవ్యः గణనాథः ప్రపూజితः సదైవ పార్వతీపుత్రः రుణనాశం కరోతు మే. తారకస్య వధాత్ పూర్వం కుమారేణ ప్రపూజితः సదైవ పార్వతీపుత్రः రుణనాశం కరోతు మే. భాస్కరేను గణేశో హి పూజితः శశిశుద్ధయే సదైవ పార్వతీపుత్రः రుణనాశం కరోతు మే. శశినాకాంతివద్ధర్యం పూజితో గణనాయకः సదైవ పార్వతీపుత్రः రుణనాశం కరోతు మే. పాలనాయ చ తపసాం విశ్వామిత్రేణ పూజితः సదైవ పార్వతీపుత్రः రుణనాశం కరోతు మే. ఇదం తృణహరం స్తోత్రం తీవ్రదారిద్ర్యనాశనం ఏకవారం పఠే నిత్యం వర్షమేకం సమాహితः. దారిద్ర్యం దారుణం స్తక్వా కుబేర సమతాం వజ్రే షడంతో యః మహామంత్రः స్వార్ధపంచదాక్షరः మనుః ఓం గణేశ రుణచ్చిందిః వరేణ్యం హుం నం ఫట్. ఇమ మంత్రం పఠేదంతే తశంతు శుతిభావనः ఏకవింశతి సంఖ్యాభిः పునశ్చరణమేరతం సహస్రవర్తనాస్తమ్యత షణ్మాసం ప్రియతాం వజ్రేత్ బృహస్పతి నమోజ్ఞనే ధనే ధనర్పివేత్. అస్యైవాయిత సంఖ్యాభిः పునశ్చరణమేరతం లక్షమావర్తనాస్తమ్యత గాంఛితం ఫలమాప్నుయాత్ భూతప్రేతపిశాచానాం శృతిమంత్రతః. ఈ గణేష స్తోత్రాన్ని నిత్యము స్నానానంతరము శుచిగా గణపతికి నమస్కరించి భక్తితో పఠిస్తే మహాదరిద్రములు రుణబాధలు తొలగి ధనప్రాప్తి చేకూరును అని మహామంత్రంలో చెప్పబడినది. ఈ మంత్రాన్ని రోజు చదువుకుంటే ఇంట్లోని చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నేనైతే ఒక 10 సంవత్సరాల నుంచి చదువుకుంటున్నాను. ఇది నాకైతే కంటతా వచ్చింది. మీరు కూడా ట్రై చేస్తారని అయితే నేను చెప్పాను. ఓకేనా? పూజ అయితే చేసుకోవడం అయిపోయిందండి. రోజు నేను పూజ చేసుకోవడానికి ముందు నేను పువ్వులు సర్దుకునేటప్పుడే నేను ఇది స్టార్ట్ చేసుకుంటాను అనమాట. చూడండి, ఒక 2 మినిట్స్ నుంచి 3 మినిట్స్లో అయిపోద్ది. మనకు కంటతా వచ్చేస్తే చాలా ఫాస్ట్గా చదువుకోవచ్చు. మీరు బుక్ చూసి చదివినా సరే బేగా అయిపోద్దండి. ముందు స్టార్టింగ్లో అయితే ఒక 5 నిమిషాలు పడుతుంది అనమాట. ఇది చదువుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. రిజల్ట్ అయితే బాగుందండి. కాకపోతే వెంటనే రిజల్ట్ వచ్చేయాలంటే ఎప్పుడు రాదండి. వెయిట్ చేయాలన్నమాట మనం కూడాని. మనం దాని మీద నమ్మకం పెట్టుకొని చదివామనుకోండి కంపల్సరిగా రిజల్ట్ అయితే కనబడుతుంది. ఇది చదువుకున్న తర్వాత ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తప్పకుండా చేయండి.
మీకు ఇది లలితా సహస్రనామ పారాయణలోని స్టార్టింగ్లోనే నాకైతే ఇది ఉందండి. అంటే మరి బుక్స్ కొనేటప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రింటింగ్ వస్తుంది కదా, అందుకని నేను చెప్తున్నాను అనమాట. నేను కొనుక్కున్న బుక్లోనైతే మాత్రం ఫస్ట్ పేజు తీయంగానే ఈ బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. బ్లూ కలర్ పేపర్లోనైతే ఇది ఉందన్నమాట. ఇంక ఈరోజు అయితే సింపుల్గా నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నానండి. తనైతే రోజు మజ్జిగన్నమే తింటున్నారు. ఇంక ఈరోజు అందుకని నేను సేమియా ఉప్మా ప్రిపేర్ చేస్తానని చెప్పాను. కొంచెం నెయ్యి వేసి సరే చేయమనేసి అన్నారనమాట. కొంచెం ఈరోజు అయితే తెల్లవారేటప్పుడు కూడా కొంచెం చల్లగా ఉన్నట్టయితే నాకు అనిపించిందండి. ఇంకా పిల్లలు కూడా బ్రెడ్ అయితే బ్రెడ్ తింటున్నారు, లేకపోతే ఏదో ఒకటి తినేస్తున్నారు కానీ టిఫిన్ తినడానికి ఇష్టపడట్లేదు. ఇంకా అందుకని ఇంకా చేసిన వేస్ట్ అయిపోతుందని అయితే నేను చేయట్లేదండి. ఇంకా పాలు అవి తాగిన తర్వాత ఇంకా హాలిడేస్ ఇచ్చారంటే లెగడం కూడా లేట్ అయిపోద్ది కదండి. అందుకని నేను బద్దకించాను. ఇంకా పిల్లలు కూడా ఎక్కువ పెరుగన్నమే పెట్టమంటున్నారని ఇంక ఈరోజు అయితే సేమియా ఉప్మా సింపుల్గా ప్రిపేర్ చేసేస్తున్నానండి. నెయ్యి వేసుకొని నెయ్యిలోనైతే ఆవాలు, జీలకర్ర, శనగ పలుకులు, అలాగే పచ్చిశనగపప్పు, జీడిపప్పు అన్నీ ఫ్రై చేసుకున్నానండి. అది ఫ్రై అయిన తర్వాత అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటీ అయితే నేను ఫ్రై చేసుకున్నానండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ గ్లాస్తోనైతే సేమియాలు తీసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ అయితే వేసుకొని సరిపడ ఉప్పు వేసుకోవాలండి. ఇది బాగా మరుగుతున్నప్పుడు అయితే సేమియాలను వేసేసుకొని ఇంకా సిమ్లో పెట్టేయాలండి. పెట్టేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, సేమియా అయితే బాగా దగ్గరకు ఉడికిపోద్ది అనమాట. ఇంక ఈ పర్పుల్ కలరు క్యాబేజీ అయితే నేను ఎక్కువ యూజ్ చేస్తానండి. కాకపోతే ఇప్పుడు ఒక 3 మంత్స్ నుంచి అయితే మరి సీజన్ కాదో ఏటో కానీ రాలేదు. మా కాయగూరలు ఇచ్చి ఆవిడైతే ఇంకా ఇవి వచ్చాయంటే రెగ్యులర్గా నాకు తెచ్చిస్తుంది అనమాట. ఇదిగో చూడండి, దగ్గరికి అయితే మగ్గిపోయి సేమియా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకొంచెం సిమ్లో పెట్టుకుంటే ఇదైతే మగ్గిపోద్ది అనమాట. ఇంకా తినైతే రోజు కొంచెం బేగా బయటకు వెళ్ళిపోతున్నారండి. ఇంక అందుకని సేమియా అయితే వేస్తున్నాను, సేమియా ఉప్మా. దీనిలోకి ఆవకాయ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే పంచదార వేసుకొని తింటాను, నాకు చాలా ఇష్టం. కాకపోతే ఈరోజు మొలకలు తెచ్చారండి. ఇంకా తన వరకే చేశాను అనమాట ఉప్మా. ఇంక పిల్లలు కూడా తినమనేసారు, బ్రెడ్ అది ఉందనేసి. బ్రెడ్ ఆమ్లెట్ అయినా అలా ఏదో ఒకటి వేసుకొని తినేస్తారు, లేదంటే బ్రెడ్కి బటర్ అయినా ఏదైనా పెట్టుకొని అయితే తింటారండి. ఈ క్యాబేజు పిల్లలకు పెడితే చాలా మంచిదండి. ఇంకా బీట్రూట్ ఇవన్నీ ఎలా పెడతామో ఇది కూడా అలాగే పెట్టాలి. ఇది నార్మల్గా మనం క్యాబేజీ ఎలా ఫ్రై చేసుకుంటామో అలా చేసుకోవచ్చు. శనగపప్పు వేసుకొని మసాలా వేసి కర్రీ కూడా చేసుకోవచ్చండి. కాకపోతే పిల్లలైతే ఏదైనా ఫ్రై ఐటెంలా చేస్తేనే ఇష్టంగా తింటారు. ఇంకా అందుకని చెప్పి నేను పకోడీ వేసేస్తున్నానండి.
నేను ఒక సగం ముక్క అయితే కట్ చేసుకున్నానండి క్యాబేజీలోని. కట్ చేసుకొని దాంట్లోనైతే కరివేపాకు వేసుకున్నాను, తగిన సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇంకా నిన్నైతే నేను మసాలా చేశాను కదండి, ఉల్లిపాయ టమాటీ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా అదే వేసాను అనమాట నేను. జస్ట్ ఫ్లేవర్ కోసమే కదా, ఏముంది ఇది కూడా కొంచెం తడిగా రావాలని. ఈ పర్పుల్ కలర్ క్యాబేజీ కొంచెం వాటర్గా అయితే ఉండదండి, నార్మల్గా పొడి పొడిగానే ఉంటుంది. ఇందులోని బియ్యం పిండి అలాగే గోధుమ పిండి అయితే నేను యాడ్ చేసి పకోడీ వేస్తానండి. శనగపిండి అయితే వెయ్యను, ఎందుకంటే శనగపిండి వేసామనుకోండి ఆయిల్ అయితే లాగేస్తుంది అనమాట బాగా. 3 స్పూన్లు బియ్యం పిండి వేసుకున్నానండి. ఈరోజు నా దగ్గర అయితే బియ్యం పిండి లేదు, అందుకని నా దగ్గర ఉన్న బియ్యమే మిక్సీ చేశాను అనమాట. ఇంక అందుకని చెప్పి చిన్నది నూకలాగైతే వచ్చింది. బియ్యం పిండి రెడీగా లేకపోతే నేను అప్పటికప్పుడు అయితే మిక్సీ చేసుకొని యూజ్ చేస్తానండి. బయట షాపుల్లో కొన్నా సరే అంత బాగోదు కదా, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు గోధుమ పిండి కూడా నేను 3 స్పూన్లు వేసుకున్నాను. మీరు ఒకవేళ మైదా తిన్నా సరే పర్వాలేదు అని అనుకుంటే మీరు మైదా వేసుకోండి. కాకపోతే నేను మైదానైతే వంటల్లో అంతలాగా నేను యూజ్ చేయనండి, కొంచెం తక్కువే యూజ్ చేస్తానన్నమాట. అందుకని నేను గోధుమ పిండి అయితే వేసాను. వేసి ఇది బాగా పిసుక్కొని కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు కారం కూడా నేను యాడ్ చేస్తున్నాను. నార్మల్గా కారం వేయకుండా పచ్చిమిర్చి కట్ చేసుకొని చీలికల్లా చేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఇంకా నేను కారాన్ని ఈరోజు వేసాను అనమాట. ఇంకా ఎందుకులే మళ్ళీ పచ్చిమిర్చి కట్ చేసి వేయడం అనేసి ఇంకా ఈ పచ్చిమిర్చి కట్ చేసి వేసి కలిపినా కూడా చెయ్యది మంటలాగా వస్తుందండి. అంటే నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. ఇది మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా ఎలా తెలుస్తుందంటే ఇలా ఉండలాగా ఇలా గట్టిగా నొక్కితే ఇలా దగ్గరికి స్టిక్కీగా అవ్వాలండి. అయితే ఇది ఇంకా సరిపోయినట్టే అనమాట. ఇది నేను పక్కన పెట్టుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టానండి. పెట్టి ఈలోపు అన్నం ఇంకా చారు అయితే నేను పెట్టేసుకున్నాను అనమాట. అన్నం ఇదిగోండి వార్చేసుకున్నాను, ఇంకా చారు కూడా అయిపోయింది, తాలింపు పెట్టుకున్నాను. ఈ రెండు అయ్యే లోపు అయితే ఒక 20 నుండి హాఫ్ అన్ అవరు ఇది నానిందండి బాగాని. ఇప్పుడు నేనైతే ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. బియ్యం పిండి వేయడం వల్ల ఆయిల్ అయితే అస్సలు పేల్చదండి. మనం ఎంత ఆయిల్ అయితే వేసామో లాస్ట్కి అంతే ఉంటుంది. నూనె కాగిందో లేదో చూసుకోవడానికి నేను జస్ట్ చిన్న ముక్కనైతే ముందు వేసాను. ఇంకా చిటపటం అన్నట్టు వచ్చింది అనుకోండి, అదిగోండి ఆ పక్కన చిన్న ముక్క వేసాను కదా, అలా అయితే ఇంక ఇందులో వేసుకోవచ్చు అనమాట. ఇంకా సిమ్లోని కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి, ఎందుకంటే క్యాబేజీ బేగానే ఫ్రై అయిపోద్ది. మొత్తం ప్రాసెస్ అంతా హైలో పెట్టుకొని నేను చేసేస్తున్నాను. ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఇది బాగా నానింది కదండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మీరు వేసుకోవాలనుకున్నారనుకోండి, ఇందులోని చిన్నది వెనిగర్ కానీ నిమ్మకాయ కానీ వేయాలండి. వేస్తే బేగా నానుతుంది అనమాట.
లేదు మాకు టైం ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ అయినా పర్వాలేదు, ఈలోపు రైస్ ఇంకా రసం కుక్ అయ్యింది కదా అని చెప్పి నేను వెనిగర్ కానీ నిమ్మరసం కానీ యాడ్ చేయలేదు. అలా అయితే వెంట వెంటనే పకోడీ మనం ఎలా వేసుకుంటామో అలా వేసుకోవచ్చు. ఇలా కాసేపు ఉంచామనుకోండి, కొంచెం ఈ క్యాబేజీ ముక్కలకి మనం కలిపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ కానీ ఉప్పు కారం ఫ్లేవర్ కానీ మొత్తం అంతా పడుతుందని నేను చెప్తున్నాను. ఇంకా నేను ఇదైతే ఒక ప్లేట్లోని టిష్యూస్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇది వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎంత ఆయిల్ పీల్చకపోయినా సరే మనం డీప్ ఫ్రై చేసాం కదా, ఇందులో ఏమైనా ఎక్స్ట్రాగా ఏమైనా ఆయిల్ ఉన్నా సరే ఇంకా టిష్యూ అంతా పీల్చేసుకుంటుంది కదా, ఇంకా అందుకని చెప్పి నేను టిష్యూ పేపర్లోకి మొత్తం అంతా తీసేస్తున్నాను. ఇలాగా నేను మొత్తం 4 ఆయిల్ చొప్పున వేసుకున్నానండి. అంటే ఎక్కువ ఆయిల్ వేసేయడం ఎందుకు, ఆయిల్ వేస్ట్ అయిపోద్ది అని అనమాట. కళాయి నిండాగా ఆయిల్ వేస్తే ఒక ట్రిప్కి అయిపోద్ది. మొత్తం వేపుకోవడం అయిపోయిన తర్వాత పిల్లలు కొంచెం ఇష్టంగా తినాలంటే శనగ పలుకులే వేయాలండి. మా ఆయన గారు కూడా కొంచెం శనగ పలుకులు అవి వేస్తే వేపినవి ఇష్టంగా తింటారు. ఇంకా అందుకని పలుకులు కూడా నేను వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఈ పలుకులు మాత్రం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, దోరగా ఫ్రై అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇందాక క్యాబేజీ కలిపినప్పుడే వేసాను కదండి కరివేపాకు, ఇంక అందుకని వేయలేదన్నమాట. చాలామంది లాస్ట్లో ఈ శనగ పలుకులు, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి చీలికల్లా చేసి వేస్తారు. ఇంకా నేను అలా ఏం వేయలేదండి. ఇది మొత్తం కలిసేటట్టు అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా వంట అయిపోయిన తర్వాత అయితే నాకు ఈరోజు కొంచెం బయటికి వెళ్ళే పని అయితే ఉందండి. నిన్న నేను గచ్చులు కడుక్కోవడం వల్ల అయితే తెల్లవారు కొంచెం పని అయితే నాకు బాగానే తగ్గిందనమాట. వంట అవ్వడమే ఇప్పుడైతే టైము ఒక 11:45 అలాగ అవుతుందండి. ఇంకా బయటికి వెళ్ళే పని ఉంది, ఇంక బయటకు అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా మధ్యాహ్నం నుండి షూట్ చేస్తానో లేదో నాకే తెలీదు, ఇంకా అందుకని చెప్పి మార్నింగ్ లాగే పెడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే తప్పకుండా మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.